మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి చేత రావాలి బయలుదేరి. తగ్గేదేలా హింసు.
సైడ్ తీయమన్నా మరి.
సమయం నాలుగు నిమిషాలు. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై ఏడు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో పదకొండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. పదమూడవ రౌండ్ పదకొండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై ఏడు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా?
వస్తుందా ఇప్పుడు?
అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
రాలేదు, సిగ్నల్ లేదు. వీడియో తీస్తున్నా, తీలేను. నో పోనా అంత నీడే అన్నా.
మీరు గుంపు పెట్టినారు.
మంగయ్యని దాటిస్తుంది.
మీకు సమయము మూడు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో నూట యాభై ఏడు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు. పదైదో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా
అప్పా బ్రదర్స్ వచ్చేసరికి ఎనభై వేలు. అప్పా బ్రదర్స్ వచ్చే సంవత్సరానికి ఎనభై వేలు. ఎలప్పట ఇడుసు.
మాట్లాడు.
అప్ప జగన్మోహన్ రావు గారు, అప్ప నాగరాజు గారు ఇరువురు అప్ప బ్రదర్స్ ఎనభై వేల.
ఇంతమంది ఉండదా స్వామి? అందరు పక్క వాళ్ళు ఓనా ఏ కా కమిటీ మెంబర్ ఉంటారా? ఏ మీరే జరిపాయా? సైడ్ తీయండి. ఏం చేస్తున్నారు ఇక్కడ? నో పెద్దను
ఒక్క నిమిషం ఉన్నది.
అరే నో ఉన్నా సైడ్ నిలబడి మాట్లాడన్నా.
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర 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 ఏ గుండు అరే యాభై కర్రలు ఉన్నారు వాళ్ళు.
మంగ
ముప్పై సెకండ్లు,
సెకండ్ లో ఉన్నా అప్పుడే
ఇరవై సెకండ్లు, పది.
యాదా నువ్వు ఇప్పుడు ఇదే ఇది బంద్ చేయదా? సిగ్నల్ ఆడిందని చెప్పి వీడియో తీస్తున్నా, వీడియో వీడియో తీస్తున్నా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగడం చేయి లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు రౌండ్లు తిరిగి పదిహేడవ రౌండ్లో రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు పదహైదు అడుగులు పదవ.